శ్రీ లలితా చాలీసా. లలితా మాతా శంభుప్రియా జగతికి మూలం నీవమ్మా. శ్రీ భువనేశ్వరి అవతారం జగమంతటికి ఆధారం. హేరంబునికి మాతవుగా హరిహరాదులు సేవింప చండుని ముండుని సంహారం చాముండేశ్వరి అవతారం. పద్మరేకుల కాంతులతో బాలా త్రిపుర సుందరిగా హంసవాహన రూపిణిగా వేదమాతవై వచ్చితివి. శ్వేత వస్త్రము ధరించి అక్షరమాలను పట్టుకొని భక్తి మార్గము చూపితివి. జ్ఞాన జ్యోతిని నింపితివి. నిత్య అన్నదానేశ్వరిగా కాశీపురమున కొలువుండా ఆది భిక్షువై వచ్చాడు సాక్షాత్తా పరమేశ్వరుడు. కదంబవన సంచారిణిగా కామేశ్వరుని కలత్రమ్ముగా కామితార్థ ప్రదాయినిగా కంచికమాక్షివైనావు. శ్రీచక్రరాజ నిలయనిగా శ్రీమత్రిపుర సుందరిగా సిరి సంపదలను ఇవ్వమ్మ. శ్రీ మహాలక్ష్మిగ రావమ్మ. మణిద్వీపమున కొలువుండి మహాకాళి అవతారముతో మహిషాసురుని చంపితివి. ముల్లోకాలను ఏలితివి. పసిడి వన్నెల కాంతులతో పట్టు వస్త్రపు ధారణలో పారిజాతపు మాలలలో పార్వతీదేవిగా వచ్చితివి. రక్త వస్త్రమును ధరించి రణరంగమున ప్రవేశించి రక్త బీజుని హతమార్చి రమ్యక పర్ధిని వైనావు. కార్తికేయునికి మాతవుగా కాత్యాయనిగా కరుణించి కలియుగమున మము కాపాడా కనకదుర్గవై వెలసితివి. రామలింగేశ్వరురానివిగా రవికుల సోముని రమణివిగా రమావాణి సేవితగా రాజరాజేశ్వరి వైనావు. ఖడ్గం శూలం ధరించి పాశుపతాస్త్రము చేబూని శుంభని శుంభులదను మాడే వచ్చితివి శ్రీ శ్యామలగా మహామంత్రాది దేవతగా లలితా త్రిపుర సుందరిగా దరిద్ర బాధలు తొలగించి పరమానందము కలిగించి ఆర్తత్రాణ పారాయణివే అద్వైతామృతవర్షిణివే ఆదిశంకర ప్రపూజితవే అపర్ణాదేవి రావమ్మా! విష్ణు పాదమున జనియించి గంగావతారం ఎత్తితివి. భగీరథుడు నిన్ను కొలువంగా భూలోకానికి వచ్చితివి. ఆశుతోషుని మెప్పించి అర్ధ శరీరం దాల్చితివి. ఆది ప్రకృతి రూపిణిగా దర్శనమిస్తివి జగదంబ. దక్షుని ఇంటను జనియించి సతిగా తనువును చాలించి అష్టాదశ పీఠేశ్వరిగా దర్శనమిస్తివి జగదంబ. శంఖు చక్రములు ధరించి రాక్షస సంహారము చేసి లోకరక్షణ చేశావు. భక్తుల మదిలో నిలిచావు. పరభట్టారిక దేవతగా పరమశాంత స్వరూపిణిగా చిరునవ్వులను చిందిస్తూ చెరుకుగడను ధరించితివి. పంచదశాక్షరి మంత్రాదితగా పరమేశ్వర పరమేశ్వరితో ప్రమదగణములు కొలువుండా కైలాసంబే పులకించే. సురలు అసురులు అందరును శిరములు వ్రంచి మ్రొక్కంగా మాణిక్యాల కాంతులతో నీ పాదమ్ములు మెరసినవి. మూలాధార చక్రములో యోగినులకు అధీశ్వరి అయి అంకుశాయుధ ధారిణిగా బాసల్లితివి శ్రీ జగదంబ. సర్వదేవతల శక్తులచే సత్యస్వరూపిణి రూపొంది శంకునాదమును చేసితివి. సింహవాహినిగా వచ్చితివి. మహామేరువు నిలయనివి మందార కుసుమమాలలతో మునులందరూ నిన్ను కొలువంగా మోక్ష మార్గము చూపితివి. చిదంబరేశ్వరి నీ లీల చిద్విలాసమే నీ సృష్టి. చిద్రూపీ వరదేవతగా చిరునవ్వులను చిందించే అంబా శాంభవి అవతారం. అమృతపానం నీ నామం, అద్భుతమైనది నీ మహిమ, అతి సుందరము నీ రూపు. అమ్మలగన్నా అమ్మవుగా ముగ్గురమ్మలకు మూలముగా జ్ఞాన ప్రసూన రావమ్మ, జ్ఞానమందరికి ఇవ్వమ్మ. నిష్టగా నిన్నే కొలిచెదము, నీ పూజలనే చేసెదము. కష్టములన్నీ కడతీర్చి కనికరమున మను కాపాడు. రాక్షస బాధలు పడలేక దేవతలంతా ప్రార్థింప అభయహస్తమును చూపితివి. అవతారమ్ములు దాల్చితివి. అరుణారుణపు కాంతులతో అగ్నివర్ణపు జ్వాలలలో అసురులందరిని దనుమాడే అపరిజాతవై వచ్చితివి. గిరిరాజునకు పుత్రికగా నందనందుని సోదరిగా భూలోకానికి వచ్చితివి. భక్తుల కోర్కెలు తెచ్చితివి. పరమేశ్వరునికి ప్రియ సతిగా జగమంతటికి మాతవుగా అందరి సేవలు అందుకొని అంతట నీవే నిండితివి. కరుణించమ్మ లలితమ్మ, కాపాడమ్మ దుర్గమ్మ, దర్శనమేయగరావమ్మ, భక్తుల కష్టం తీర్చమ్మ. ఏ విధముగా నిన్ను కొలచినను, ఏ పేరున నిన్ను పిలిచినను, మాతృహృదయమై దయచూపు, కరుణామూర్తిగా కాపాడు. మల్లెలు మొల్లెలు తెచ్చితిమి, మనసును నీకే ఇచ్చితిమి, భక్తులమంతా చేరితిమి, నీ పారాయణ చేసితిమి. త్రిమూర్తి రూపాలలితమ్మ, సృష్టి స్థితి లయకారిణివి. నీ నామములో ఎన్నెన్నో లెక్కించుట మాతరమౌనా. సదాచార సంపన్నవుగా సామగాన ప్రియలోలినివి, సదాశివుని కుటుంబినివి, సౌభాగ్యమిచ్చే దేవతవు. ఆశ్రితులంతా రండి, అమ్మ రూపమును చూడండి. అమ్మకు నీరాజనమిచ్చే అమ్మ దీవెనలు పొందండి. మంగళ గౌరీ రూపమును మనసుల నిండా నింపండి. మహాదేవికి మనమంతా మంగళహారతులిద్దాము. మంగళ గౌరీ రూపమును మనసుల నిండా నింపండి. మహాదేవికి మనమంతా మంగళహారతులిద్దాము, మంగళహారతులిద్దాము. లలితా మాతా శంభుప్రియా జగతికి మూలం నీవమ్మా. శ్రీ భువనేశ్వరి అవతారం జగమంతటికి ఆధారం. శ్రీ భువనేశ్వరి అవతారం జగమంతటికి ఆధారం.